Hi, welcome to Abhi T V. నేను భాను. సముద్రం ఎన్నో జీవజాతులకు నిలయం. అతి చిన్న జీవుల నుంచి అతి పెద్ద జీవులైనటువంటి తిమింగలం వరకు ఎన్నో జీవులు సముద్రంలో నివసిస్తుంటాయి. అయితే అప్పుడప్పుడు అలల తాకిడికో లేకపోతే వేరే జీవులను ఆహారం కోసం వేటాడే క్రమంలో ఒడ్డు కొట్టుకొస్తుంటాయి. అట్లనే ఆస్ట్రేలియాలో నూట యాభై తిమింగలాలు ఒడ్డు కొట్టుకొచ్చినాయి. ఇది ఒక రకంగా బాధాకరమైన న్యూస్. ఆస్ట్రేలియా ద్వీపరాష్ట్రమైనటువంటి టస్మానియాలో ఒక మారుమూల బీచ్లో దాదాపు నూట యాభైకి పైగా తిమింగలాలు ఒడ్డు కొట్టుకొచ్చినాయి. అందులో తొంభై బతికే ఉన్నాయి, మిగతాయి చనిపోయినాయి. అయితే ఈ తిమింగలాలను సముద్రంలోకి పంపడానికి అక్కడి అధికారులకు చాలా కష్టతరంగా మారింది. ఎందుకంటే ఓ చిన్న తాబేలు, చిన్న చిన్న జీవులు కాదు, తిమింగలాలంటే దాదాపు మూడు టన్నుల పైన బరువు ఉంటాయి. అంత భారీ స్థాయిలో ఉన్న ఆ తిమింగలాలను లోపలికి పంపాలంటే అంత సాధ్యమైన పని కాదు. అయితే ఆస్ట్రేలియాలోని టస్మానియా రాష్ట్రమైన ఆ మారుమూల బీచ్లో నూట యాభై ఎట్లా కొట్టుకొచ్చినాయి అనేది ఇప్పుడు అధికారులకు కూడా ఒక ప్రశ్నార్థకంగా మారింది. అంటే అలల తాకిడి కొట్టుకొచ్చినాయా, లేకపోతే ఏదైనా జీవిని వేటాడే క్రమంలో ఒడ్డుకొచ్చినాయా, ఏమైనా ప్రతికూల పరిస్థితుల వల్ల ఒడ్డుకొచ్చినాయా? అయితే ఈ తిమింగలాలు కూడా సముద్రంలో గుంపులు గుంపులుగా జీవిస్తాయంట, గుంపులుగానే వేటాడతాయంట, అంటే కలిసికట్టుగానే ఉంటాయంట. అట్లా ఏదైనా జీవిని వేటాడే క్రమంలో సముద్రం ఒడ్డుకొచ్చి పడ్డాయా అనే అధికారుల ఆలోచనలో కూడా ఇప్పుడు ఒక ప్రశ్నార్థకంగా మారింది. అయితే దానిలో వాటిని కాపాడే క్రమంలో కూడా వాళ్ళకు పెద్ద తలనొప్పిగా మారింది. ఎందుకంటే ఆ బీచ్ ఒక మారుమూల బీచ్, అంటే ఆస్ట్రేలియా దేశానికి చాలా చివర్లో ఉంటుంది. అక్కడ ప్రజలు కూడా ఎవరు నివసించరంట. అయితే ఎట్లనో ఒక స్థానికుడు ఎవరో ఒక వ్యక్తి అధికారులకు సమాచారం అందించడం వల్ల అధికారులు అక్కడికి వెళ్ళి పరిస్థితిని చూస్తే చాలా దారుణంగా ఉందంట, కొట్టుమిట్టాడుతున్నాయంట. అంటే తిమింగలాలు ఒడ్డు కొట్టుకొచ్చిన తర్వాత బతకడం చాలా కష్టమంట. అవి ఒడ్డు కొట్టుకొచ్చి కూడా రెండు రోజులు అవుతుందంట. అందుకే దాదాపు అరవై పైననే తిమింగలాలు చచ్చిపోయినాయి. అయితే వాటిని కాపాడాలంటే కూడా వాళ్ళ కష్టతరమైంది. అట అక్కడ అధికారులకు, వెటర్నరీ డాక్టర్స్ కానీ అధికారులకు కానీ, ఎందుకంటే అవి భారీ స్థాయిలో ఉంటాయి, దాడి చేస్తామని ఏమైనా ఒక భయంతో కూడా వాళ్ళు కాపాడలేని పరిస్థితి ఉంది. ఏమైనా పరికరాలు తీసుకెళ్దామంటే ఆ పరికరాలు తీసుకెళ్ళలేని పరిస్థితి. అక్కడ ఎలాంటి సౌకర్యాలు ఉండవు, ఏ మానవులు జీవించరు, ఓ మత్స్యకారులు ఉండరు, అసలు ప్రజలే నివసించరు. అలాంటి పక్షంలో తిమింగలాలకు చాలా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడ్డది. ఇక దాదాపు అవి చనిపోయే దశలో ఉన్నాయి. ఇక అధికారులు కూడా కొంత పశ్చాత్తాపడడం, బాధపడడం, అంటే వాటిని కాపాడలేకపోతున్నాం, పెద్ద పెద్ద పరికరాలు తీసుకొచ్చి వాటిని లోపలికి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేయలేకపోతున్నాం అని అధికారులు కూడా బాధపడుతున్నారు. వాస్తవమే, ఎందుకంటే తిమింగలాలు చాలా భారీ స్థాయిలో ఉంటాయి, మన సినిమాలలోనే చూస్తుంటాం దాదాపుగా.
అవి చాలా భారీ స్థాయిలో ఉంటాయి. దాన్ని తీసుకెళ్లాలన్నా భయమే, దాని నోరే చాలా పెద్దగా ఉంటుంది, మింగేస్తేవేమో అన్నంత భయంగా ఉంటాయి అవి. కాబట్టి అధికారులు కూడా ఏం చేయలేక చేతులు ఎత్తేస్తున్న పరిస్థితి ఉంది. ఇక కాపాడే ప్రయత్నం అయితే చేస్తున్నారంట, మరి ఎంతవరకు కాపాడతారనేది తెలియదు. కానీ ఇంతకు ముందు జరిగిన సంఘటనలు చూస్తే ఒక్కసారి తిమింగలాలు ఒడ్డుకు కొట్టుకొస్తే ఆ ఇసుకలో కూరుకుపోతే ఇంకా అవి బతికే ఛాన్స్ చాలా తక్కువనంట. ఒకవేళ సముద్రంలోకి పంపినా కూడా బతకడం చాలా కష్టమంట. మరి అధికారులు అయితే ఆస్ట్రేలియాలో చాలా ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి తిమింగలాలు మిగతావన్నా బతుకుతావా బతకవా అనేది చాలా ప్రశ్నార్థకంగా మారింది. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం చూస్తూనే ఉండండి అభి టీవీని.